ప్రజావేదిక కూల్చి పాలన మొదలుపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఒక్కసారి ఆలోచించాలి. జగన్ బొమ్మలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే పిల్లలు స్కూల్ బ్యాగులు, ఇతర వస్తువులు పంపిణీ విషయంలో ఏ రకమైనటువంటి అభ్యంతరాలు తెలపకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి, మీరు అవన్నీ కూడా వాళ్ళకి చేరవేయండి, మనకి కక్ష సాధింపు చర్యలు ఉండకూడదు, మన పబ్లిసిటీ ముఖ్యం కాదు, పేద అమాయక పిల్లలు, చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులు, బడులకు వెళ్ళేటువంటి పిల్లలు వాళ్ళకి బాసటగా నిల్చోవాలి. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రజలకి మనం ఒక సంక్షేమ పాలనని, సుపరిపాలన అందించాలని దానికి నిదర్శనం. ఇది చూసి బుద్ధి తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. మీరు చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క తీరు ఏదైతే పరిపాలనలో మొట్టమొదటి రోజునాడే తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో ఇవి జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్ణయాలు చూసి తెలుసుకోవాలి. ఇదే జగన్మోహన్ రెడ్డికి మేము ఎంతో పలుకుతూ ఉన్నాం. ఉన్నవి 11 సీట్లే. మీ యొక్క బుద్ధి మారకపోతే, మీరు దోపిడీ చేసిన ప్రభుత్వాన్ని తిరిగి సరెండర్ చేయకపోతే ఇంకా 2024 ఎలక్షన్స్కి ఇప్పుడున్న 11లో ఒక అంకే ఉంటుంది, ఒకటే ఉంటుంది, ఒకటి పోతుంది, ఆ ఒకటి మీరే. ఇంకా తప్ప వైసీపీ ప్రభుత్వం అన్నది కానీ మళ్ళీ రావడం అన్నది కానీ, వైసీపీ పార్టీ అనేది మళ్ళీ నిలబడడం అన్నది కానీ, మనుగడ సాధించడం అనేది ఇంకా జీవితంలో అనేది కలగా మిగిలిపోవడం తప్ప వైసీపీని బంగాళాఖాతంలో రాష్ట్ర ప్రజలు కలిపేశారు. 5 కోట్ల ప్రజల ఆశల వారధిగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మాట ఇచ్చి మడమ తిప్పమని చెప్పి నిరుద్యోగుల్ని, రైతుల్ని, అన్ని వర్గాల వారిని నట్టేట ముంచేసినటువంటి ప్రభుత్వాలు పోయినాయి. ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కిన మరుక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అంటే ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధి ఏంటో ఆయన చేతల్లో చూపించారు. రెండో సంతకమే రాష్ట్ర వ్యాప్తంగా అమాయక రైతులు, భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా భూమి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మా భూములు మా ఆస్తులన్నీ కొట్టేస్తారనేటువంటి భయభ్రాంతులు గురవుతున్నటువంటి సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి రెండో సంతకం ఏదైతే ఉందో, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులు గురైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ పెట్టినటువంటి సంతకం రాష్ట్ర ప్రజల్లో హర్షధ్వానాలు, ఆనంద డోలుకుల్లో ముంచెత్తాయి. అలాగే అవ్వాతాతలకు, వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు నేను రాగానే పెన్షన్ 1000 రూపాయలు పెంచుతానని చెప్పి ఏదైతే వాళ్ళ పెన్షన్ పెంచుతానని చెప్పి హామీ ఇచ్చారో, ఆ పెన్షన్ 1000 రూపాయలు పెంచుతూ పెట్టినటువంటి మూడో సంతకం ఆయన యొక్క నీతికి నిజాయితీకి నిదర్శనం.